అస్సలాము అలైకుం, హాయ్, హలో, నమస్తే, welcome to my channel అండి. ఇవాళ నేనైతే చూడండి కర్రీ అయితే చేస్తున్నాను. పొద్దున్నే అదే ఎర్లీ మార్నింగే లేచేసి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీస్ అండి, చూసేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మీకు నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆనియన్ టమాటా ఎగ్ కర్రీ కోసం ఎగ్స్ అయితే ఇలా వాటర్లో వేసేసి బాయిల్ చేసుకుంటున్నాను. ముందైతే టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసిన టమాటాలు ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్లో పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి అయితే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ కూడా వేసుకున్నాను. పక్కనైతే కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి, అందుకోసం. చూడండి, ఇక్కడ టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే ఆయిల్లో వేసేసాను. ఆయిల్లో వేసేసి టమాటాలు అయితే బాగా కుక్ అవ్వాలండి. పసుపు వేసేసి ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. ఈ కర్రీ అయితే పిల్లలకి పెద్దలకి ఎగ్స్ టమాటా కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయండి. ఇంకా కాసేపు చల్లారిన తర్వాత పైన పొట్ట అయితే తీసేయాలి. కర్రీ అయితే కుక్ అయిపోయిందండి సగం వచ్చేసి. ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. కర్రీలో ధనియాల పొడి చాలా టేస్టీగా ఉండిద్దండి. నేను గరం మసాలా అవేవి యూస్ చేయనండి, ఓన్లీ ధనియాల పొడియే. ఆ తర్వాత 2 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. కారం వేసిన తర్వాత ఇంకా ఒక 5 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలండి. బాగా ఆయిల్లో కలిపి ఇలా టమాటా చూడండి తొక్క లేకుండా చాలా మెత్తగా అయితే కర్రీ ఉడికిపోయింది. ఇలా ఉండాలి కర్రీ అయితే. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయిందండి కర్రీ మొత్తం. చూడండి ఎంత చక్కగా కుదిరిందో.
నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చాలా వీడియోలు అయితే మీకోసం నేను చేస్తాను. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇది ఈ వీడియో వచ్చేసి నైట్ అండి, ఈవినింగ్ పూట పలావ్ అయితే చేశాను. చికెన్ కర్రీ, పలావ్, దాల్చా అయితే చేశానండి. ప్లేట్లో మా పాపకైతే పెడుతున్నాను. నేను చాలాసార్లు వీడియోలో పలావ్ కర్రీ, చికెన్ కర్రీ అని మొత్తం చూపించాను కదండి. ఇవాళ అయితే నేనేం షూట్ చేయలేదు, అందుకని వీడియో పెట్టలేదండి కుకింగ్ చేసేటప్పుడు. ఆ తర్వాత నెక్స్ట్ అయితే ఇలా పప్పుచారు అయితే చేసుకున్నాను. చిక్కగా చూడండి ఎంత బాగుందో. మా పాప అయితే ఈవినింగ్ పూట స్కూల్ నుంచి రాగానే ఆ తర్వాత అయితే మొత్తం రెసిపీ అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే షూట్ చేయలేదు, అందుకోసం చూపించలేదండి. ఈసారి నెక్స్ట్ ఇంకోసారి అయితే చూపిస్తాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్ అయితే అయిపోయిందండి మాది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం.